లేచాడంట, గోనెపట్ట కట్టుకున్నాడంట, ఆకాశం చేతులు ఎత్తాడంట. కానీ తలెత్తి చూడడానికి ఏం లేదంట, ధైర్యము సరిపోవడం లేదంట కదా. సుక్కరి కూడా అంటాడు, అయా ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక దేవా పాపినైనా నన్ను కరుణించుము అని కేకలు వేశాడు. ఈరోజు మధ్యాహ్నం కథతో మాట్లాడుతున్న మాట, అది నీ భార్య పాపం కావచ్చు, నీ కొడుకుల పాపం కావచ్చు, నీ పాపం కావచ్చు. నువ్వేం చేయాలంటే ఈరోజు ఉదయం బిడ్డలారా, ఉన్నపాటున మోకరించి నాయన వారి తల మీద పాప భారము తొలగించు. వారు తొలగించుకుంటారో తొలగించుకో. ఆ పాప భారం వారిని పతన స్థితిలో తీసుకెళ్ళిపోతుంది, బలహీనపరుస్తు నాశనము చేసి శపించబడిన వారిగా. ఏదో శాపం నీ మీద ఉన్నది, నీ భర్త మీద, నీ భార్య మీద, నీ బిడ్డల మీద ఉన్నది, నీ బంధువుల మీద ఉన్నది. తెలిసి నువ్వేం చేయాలంటే ఆ శాపాన్ని తొలగించడానికి, తగ్గించడానికి నువ్వు ప్రార్థన చేయాలి వారి కోసం. ఎజ్రా చేశాడు ఆ రోజు. పాపం చేసిన వారిని కూడా ప్రార్థనలో కూర్చోబెట్టాడు. ఆమేన్. నువ్వు చేయాల్సిన పని ఇది. వారు కూర్చోవడం లేదు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు. వారు కూర్చోవాలంటున్నారు, కుదరట్లేదంటున్నారు, ఉద్యోగాలకు వెళ్ళాలంటున్నారు, టైం లేదంటున్నారు, అంత పాపం నేనేమి చేయలేదంటున్నారు. వ్యక్తిగతంగా ప్రార్థన చేయి. చేసిన తర్వాత ఏదో ఒక రోజు నీతో పాటు వారిని కూడా ప్రార్థనలో కూర్చోబెడతాడు దేవుడు. నెమ్మది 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 నెమ్మదిగా ప్రార్థన ఆయుధం చేత పెట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థనను అనేకులను ఆకర్షిస్తుంది. హల్లెలూయా. అయస్కాంతం ఏ విధంగా ఇనుపను ఆకర్షిస్తుందో, ఐరన్ని ఆకర్షిస్తుందో, ప్రార్థన చేసే వారి ప్రార్థన ఆ కుటుంబాన్ని ఆకర్షిస్తుంది. మళ్ళా చెప్తున్నాను, అయస్కాంతంగా మారిపోవును గాక. మా నువ్వు అయస్కాంతంగా మారిపోవాలి అంటే కనుక దాని పేరు ప్రార్థన అయస్కాంతం అని చెప్తున్నాడు. మళ్ళా చెప్తున్నాడు, నువ్వు వారినందరూ ఆకర్షించాలి. హల్లెలూయా. తొప్పి పడవకూడదు. నువ్వు రావు, ఎప్పుడు ఇలాగే అంటావని చెప్తే ఎప్పుడు వచ్చేవారు వచ్చేవారు కూడా టైం ప్రభా, టైం టైం ఎప్పుడు ప్రభా, నీ ఇష్టం ఎప్పుడైనా, నేను మాత్రం ప్రార్థన మానను. ఆ ప్రార్థన ద్వారా ఎజ్రా అనేకులు ఏడిపించాడు. అనేకుల్ని చూడు ఎలా ఏడిపించాడు మాట ఉంటుంది. ఎజ్రా గ్రంథము.